సార్, ఈ లోగోని చూడండి. నేను ఈ మ్యాజిక్ సింబల్ను tattoo గా వేయించుకున్నాను. అయ్యో, మీరందరూ నాకు tattoo వేయించుకోవడం రాదని అనుకుంటున్నారా? ఎవరైనా పీవీహెచ్ సింబల్ను tattoo గా వేసుకుంటే దానికి కనెక్షన్ వస్తుందని అనుకుంటున్నారా? ఫ్రెండ్స్, అలాంటి పిచ్చి పనులు చేయవద్దు. ఆ కనెక్షన్ అనేది నీ ఆత్మను నీ పరమాత్మతో, విశ్వశక్తితో కలిపే కనెక్షన్. వాళ్ళు మీకు ఇలాంటి పనులు చేయడానికి అనుమతి ఇవ్వలేదు. కాబట్టి డార్క్ ఎనర్జీస్ మీ దగ్గరికి రావచ్చు. ప్రస్తుతం మీ దగ్గరికి వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఇలా ఎన్నో డార్క్ ఎనర్జీస్ అక్కడ స్ట్రక్ అయి ఉన్నాయి. మీరు ఏం చేయబోతున్నారు? దేవరాజా బోరాబదూర్ని రండి సహాయం చేయండి అని పిలవబోతున్నారా? ఆయన మిమ్మల్ని ఇది చెయ్యమని అడిగాడా? ఇదే సమస్య అంతా. మీరు చేయకూడని పనులు చేయకండి. దీన్ని చాలా సింపుల్గా వాడుకోండి. వ్యాండ్, బ్యాడ్జీ ఉన్నాయి, బ్యాడ్జ్ పెట్టుకోండి, వ్యాండ్ వాడుకోండి. ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నారు చెప్పండి? వెయ్యి, రెండు వేలు ఇలా చాలా ఎనర్జీలు అటాచ్ అవుతున్నాయి ఆ tattoo కి. ఇలా చేయకండి ఫ్రెండ్స్. దయచేసి పీవీహెచ్ సింబల్ని tattoo లు వేసుకోవద్దు. ఎందుకంటే ఆ tattoo లు వేసే వ్యక్తి డార్క్ సైడ్కి చెందిన వ్యక్తి. అతను డార్క్ సైడ్కి చెందిన లాయర్. మీరు వేయించుకునే సింబల్స్కి దేవరాజా బోరాబదూర్ కాస్మిక్ బీయింగ్స్ కనెక్ట్ అవుతాయని అనుకోవద్దు. దేవరాజా బోరాబదూర్ కాస్మిక్ బీయింగ్స్ చే ఇవ్వబడిన సింబల్కి మాత్రమే కనెక్ట్ అవుతారు. దయచేసి అర్థం చేసుకోండి. ఇది బోరాబదూర్ symbol గురించి కాదు. అక్కడ ఉన్న వాటిలో ఇది కూడా ఒకటి. దాన్ని వారు మీకు ఇస్తున్నారు. రేపు ఇంకో symbol ఇచ్చి ఇవన్నీ డియాక్టివేట్ చేయగలరు. దీన్ని గుర్తుంచుకో మిత్రమా. కాబట్టి మీరు ఇలా tattoo వేయించుకుని ఈ symbol ఎవరు కాపీ చేసినా పనిచేస్తుంది అని అనకండి. నాకు ఈ విషయం మీద అంత కాన్ఫిడెన్స్ ఉంది. ఇది పనిచేయదు. టాటూలకు తప్పుడు కనెక్షన్ ఉంటుంది. ఈ విషయం ప్రపంచమంతటా చెప్పండి. నాకు భయం లేదు. నాకు తెలిసిందే చెప్తున్నాను. అర్థం చేసుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ టాటూలకు డార్క్ సైడ్ కనెక్షన్ ఉంది. ఒక శాతం మాత్రమే సరైనవిగా ఉంటాయి. కాబట్టి గుర్తుంచుకోండి. బయట tattoo వేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా డార్క్ ఎనర్జీస్కి లాయర్లు. దయచేసి వాళ్ళకు చెప్పండి. ధన్యవాదాలు.